అన్న మాతృప్రేమ గొప్పది. మన తల్లి మనలగన్నది. ఇప్పటి తల్లుల్లాగా, ఇప్పటి కొంతమంది తల్లుల్లాగా కని చెత్త కుప్పల్ల వారెత్తే మనం ఈరోజు ఇక్కడ ఉండపోదు. ఈ రంగురంగుల ప్రపంచాన్ని చూస్తున్నాం మనం, ఇట్లా బతుకుతున్నాం అంటే మన తల్లి పుణ్యమే. ఆ తల్లిని ఆదికి చేసుకుంటూ, తల్లిని గుర్తు చేసుకుంటూ అడవి లోపల ఆ బిడ్డ ఎట్లా పోతాంది? కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమా.
తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు, రక్తముద్దాయి ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులున్నప్పుడు
ఉన్నప్పుడు
కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు తీసుకొని అమ్మ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూసింది. సచ్చిన శవమోలే సొమ్మసిల్లు అమ్మ,
సచ్చిన సేవల సొమ్మ సిల్లునమ్మ, సచ్చిన సేవల సొమ్మ సిల్లునమ్మ,
సచ్చిన శవమోలే సొమ్మసిల్లు అమ్మ, సచ్చిన శవమోలే సొమ్మసిల్లు అమ్మ.
సచ్చిన సేవల సొమ్మ సిల్లు అమ్మ, సచ్చిన సేవల సొమ్మ సిల్లు అమ్మ.
అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమున ఎన్ని జన్మలున్న కవులు కలములు అమ్మ ప్రేమను రాసిన వర్ణ. పొద్దు పొద్దున లేచి నీ నామమును కలిసి నిన్ను పూజించిన నీ రుణము తీరునా అమ్మా.
అయ్యో కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమా.
పచ్చి బాలింత ఎచ్చాలు ముంగుతూ ఒళ్ళు నొప్పులు ఉన్న ఓర్చుకొని అమ్మ కక్కి ఎరిగిన పొత్తి గుడ్డాలు విండుతూ సాకిల్ల అమ్మోళ్ళు సబ్బోలే అరుగును,
సాకిలమ్మలు సబ్బోలే అరుగును, సాకిలమ్మలు సబ్బోలే అరుగును,
సాకిల్ల అమ్మోళ్ళు సబ్బోలే అరుగును, సాకిల్ల అమ్మోళ్ళు సబ్బోలే అరుగును.
సాకిలమ్మలు సబ్బోలే అరుగును, సాకిలమ్మలు సబ్బోలే అరుగును.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మరువమో, మనసుకు కాదు మరువతరమో.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసు కాదు మరువతరమా.
తప్పటడుగులు వేస్తూ ఉన్నప్పుడు అదుపు తప్పి నువ్వు కింద పడ్డప్పుడు అది చూసి అమ్మ బిరబీర ఉరికచ్చి దెబ్బ తగిలిందని ఒళ్ళంతా చూస్తుంది,
దెబ్బ తగిలిందని ఒళ్ళంతా చూస్తుంది, దెబ్బ తగిలిందని ఒళ్ళంతా చూస్తుంది,
దెబ్బ తగిలిందని ఒళ్ళంతా చూస్తుంది, దెబ్బ తగిలిందని ఒళ్ళంతా చూస్తుంది.
దెబ్బ తగిలిందని ఒళ్ళంతా చూస్తుంది, దెబ్బ తగిలిందని ఒళ్ళంతా చూస్తుంది.
ఆస్తిపాస్తులు ఏమి ఉన్నా లేకున్నా మేడ మిద్దెలు లెక్క లేకుండా ఉన్నా కన్న కడిపిన ఆస్తిపాస్తులు అనుకుంటది, కడుపు తీపే మేడ మిద్దెలు అనుకుంటది.
కడుపు దీపం మేడ మిద్దెలనుకుంటది, కడుపు దీపం మేడ మిద్దెలనుకుంటది.
జ్వరమచ్చి నువ్వు పడుకుంటే తల్లి గుండె నిండా ఉంటది. ఓ దేవుడా, నా కొడుకును కాపాడుమని వేడుకుంటది. కొడుకు లేచి ఆడి పాడినప్పుడే అమ్మ కులకోటి దీపాలు వెలుగు. అమ్మా
అమ్మ పాట వింటే ఎంత మధురమా, మనకు కాదు మరువతరమా.
అమ్మనైనా అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో.
అమ్మనైనా అమ్మ పాట వింటే ఎంత మధురమా, మనసుకు కాదు మరువతరమా.
ఆట పాటకు మొదటి ఆరుగురమ్మ, మంచి మాట చెప్పే బంగారు బొమ్మ. 5 ఏళ్ల వయసులో పలక చేతి ఇచ్చి బడికి ఓ బిడ్డ అని బతుకు బాట చూపే,
బతుకు బాట చూపే, బడికో బిడ్డ అని బతుకు బాట చూపే,
బడికి ఓ బిడ్డ అని బతుకు బాట చూపి, బడికి ఓ బిడ్డ అని బతుకు బాట చూపే.
బడికో బిడ్డ అని బతుకు బాట చూపే, బడికో బిడ్డ అని బతుకు బాట చూపే.
ఓనమాలతో పాటు 1 2 చదివి చదువు అటు వయసు తిరుగుతుంటే అది చూసి అమ్మ గుండె నిండినంత సంబూర పడుతుంది.
గుండె నిండినంత సంబూర పడుతుంది, గుండె నిండినంత సంబూర పడుతుంది.
టీచరో కలెక్టరో, ఈ టీచరో గొప్ప డాక్టరో కలెక్టరో కావాలనుకుంటది. మనసున్న తల్లి మన అమ్మ ఇక మదిలోన కలలెన్నో కంటది. జన్మనిచ్చిన అమ్మ రాతి బొమ్మ కాదు, జగమంత జనమంత కొలిసేటి దైవము అమ్మా.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమా, మనసుకు కాదు మరువతరమా.
మనసుకు కాదు మరువతరము.